ఈరోజు వాక్య ధ్యానం. పూర్వీకులు సామ్యము చెప్పినట్టు దుష్టుల చేతనే దౌష్ట్యము పుట్టును. సమూయేలుకు రాసిన మొదటి పత్రిక ఇరవై నాలుగు పదమూడు. పూర్వీకులు చెప్పిన మాట. సౌలు రాజుకు దావీదు నీకు కీడు చేయడానికి ఉద్దేశించుచున్నాడు అని ఎవరో చెప్పారు. అప్పటి నుండి దావీదును చంపడానికి సౌలు ప్రయత్నాలు చేస్తే దావీదునకు సౌలును చంపే అవకాశం వచ్చినా అతనిని చంపలేదు. దావీదు సౌలుతో, నీకు కీడు చేయాలనే ఉద్దేశం నాకు ఉంటే నిన్ను ఎందుకు చంపకుండా వదిలిపెడతాను? మన పితరులు చెప్పినట్టు దుష్టుల నుండే కదా దుష్టత్వం పుడుతుందని చెప్పాడు. ఎదుటివారి ఉద్దేశాలు తెలుసుకోకుండా ఎవరో చెప్పిన చెడు మాటలు విని మనకు వచ్చిన ఆలోచనలను నమ్మి మనకు పోటీగా వచ్చిన వారి మీద అసూయ కలిగి ఉండడం దేవుని పిల్లలకు తగదు. ప్రార్థన. దేవా, అసూయ ఎన్నో అనర్థాలకు అపార్థాలకు కారణం కనుక మాలో ఉన్న అసూయను మీ ప్రేమ ద్వారా జయించేలా చేయండి. ఆమేన్. నేటి సూక్తి. దుష్టుల చేత పుట్టును దౌష్ట్యము, సౌమ్యుల చేత పుట్టును దౌత్యము.